ఈవేళ కడప జిల్లా ఒంటిమిట్ట మండలం పెద్దకొత్తపల్లి గ్రామంలో శ్రీ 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 అభయాంజనేయ స్వామి వారి మొదటి వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని రైతులకు పునరంకితమవుతూ ఆ యొక్క మొదటి బహుమతి సాధించిన వారు మాత్ర చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత రెండు వేల నూట ముప్పై తొమ్మిది అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి నలభై ఆరు రూపాయలు కైవసం చేసుకున్నాయి. మొదటి బహుమతి దాత మామిడి వెంకట సుబ్బారెడ్డి గారి కుమారుడు మామిడి వెంకటరమణారెడ్డి గారు, పెద్ద కొత్తపల్లి వారు. చప్పట్లు కొట్టాలందరూ గట్టిగా. Thank you అండి దాతలు. మరొక్కసారి వారికి శ్రీ అభయాంజనేయ స్వామి కరుణా కటాక్షాలుండి రానున్న సంవత్సరాల్లో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రెండవ బహుమతి దాత సండ్రపల్లి రమణ గారు, రెండవ బహుమతి సాధించిన వారు మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత రెండు వేల నూట పన్నెండు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగాయి. రెండవ బహుమతి దాత అయినటువంటి సండ్రపల్లి రమణ గారు ముప్పై వేల రూపాయలు అందజేస్తున్నారు. చెప్పండి కొట్టాలి గట్టిగా. మూడవ బహుమతి లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట, చాపాడు మండలం, కడప జిల్లా వారు పద్దెనిమిది వందల ఐదు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతి దాతలు మధ్య రామచంద్ర గారు పదివేల రూపాయలు, కట్ట రోగయ్య గారు ఐదు వేల రూపాయలు, సంచుమాల శ్రీనివాసులు గారు ఐదు వేల రూపాయలు, ముగ్గురి ఆర్థిక సౌజన్యంతో మూడవ బహుమతిగా ఇరవై వేల రూపాయలు అందజేస్తున్నారు. రెండవ బహుమతిగా మూడవ బహుమతిగా ఇరవై వేల రూపాయలు అందజేస్తున్నారు. మద్ది రామచంద్ర గారు పదివేల రూపాయలు, కట్ట రోగయ్య గారు ఐదు వేల రూపాయలు, సంచుమల్ల శ్రీనివాసులు గారు ఐదు వేల రూపాయలు.
ఆ రెండు చేతులు పట్టుకొని ఇచ్చేసి మీరు ఒక ఇద్దరు పట్టుకోండి. అది మీరు అటు అటు పట్టుకోండి.
చెప్పండి కొట్టాలి ఒకసారి గట్టిగా. మద్ది రామచంద్ర గారు పదివేల రూపాయలు, కట్ట రోగయ్య గారు ఐదు వేల రూపాయలు, సంచుమల్ల శ్రీనివాసులు గారు ఐదు వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు మూడో బహుమతి. నాలుగో బహుమతి దుద్దికొండ సుధాకర్ రెడ్డి గారు, మలయ్య గారిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా, పలుకూరి శంకరయ్య గారు పదివేల రూపాయలు. అలాగే శాశ్వత విరాళంగా బండ బహుకరించినటువంటి దాత కూడా వారే. ఈ యొక్క కార్యక్రమానికి శాశ్వత విరాళంగా బండ కూడా బహుకరించారు. పలుకూరి వెంకటయ్య గారు, వారి కుమారులు పలుకూరి శంకరయ్య గారు, వారి కుటుంబ సభ్యుల వారి ఆధ్వర్యంలో నాలుగో బహుమతి పదివేలు శాశ్వత విరాళంగా బండ కూడా. చెప్పండి కదా గట్టిగా అందరూ.
Thank you అండి. ఐదవ బహుమతి మామిడి కృష్ణారెడ్డి గారు ముందుకు రావాలి. గౌరవనీయులు ఐదు వేల రూపాయలు. పూల రమణయ్య గారు పెద్దకొత్తపల్లి ఒంటిమిట్ట మండలం కడప జిల్లా బాధ్యత ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నారు. చెప్పండి కూడా గట్టిగా అందరూ సరే. మామిడి కృష్ణారెడ్డి గారు గౌరవనీయులు వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. పలుకూరు వెంకటయ్య గారు శాశ్వత విరాళంగా వారి తరపున బండ కూడా అందజేశారు. దాతలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రానున్న సంవత్సరాల్లో కూడా ఈ యొక్క పోటీలు ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించి కార్యక్రమాలు జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. రైట్,
ముందు నాటికి యాభై వేలు, నలభై వేలు, ముప్పై వేలు, ఇరవై వేలు చెప్పు.
వచ్చే సంవత్సరం ముందే తెలియజేస్తున్నారు. మొదటి బహుమతి నలభై యాభై వేల రూపాయలు తెలియజేశారండి. వచ్చే సంవత్సరం పెద్ద కొత్తపల్లి గ్రామంలో బండ సైజు విభాగం అనేది ఆ పొద్దు నిర్ణయిస్తాం. కానీ బహుమతులు ఇప్పుడే తెలియజేస్తున్నాం. మొదటి బహుమతి యాభై వేల రూపాయలు, రెండో బహుమతి నలభై వేలు, మూడో బహుమతి ముప్పై వేలు, నాలుగో బహుమతి ఇరవై వేలు, ఐదో బహుమతి పదివేలు, ఆరో బహుమతి ఐదు వేల రూపాయలు. ఆ యొక్క జతలు కూడా వచ్చే సంవత్సరం కూడా పోటీకి ఏర్పాటు చేస్తామని తెలియజేశారు. పలుకూరి శంకరయ్య గారు కూడా తెలియజేశారు. వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. Right, thank you.